Hello అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. మేమైతే పన్నీర్ బిర్యానీ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారు? దీనిలో అయితే మసాలా దినుసులు వేసాము. షాజీరా, జీడిపప్పు, యాలకులు, బిర్యానీ ఆకు, అన్నీ చెక్క లవంగాలు అన్నీ వేసాము. అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా,
టమాటా ఇప్పుడు టమాటా తర్వాత.
అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా. టమాటా తర్వాత వేద్దాం. కొంచెం పసుపు, ఉల్లిపాయ వేగేటప్పుడు కొంచెం సాల్ట్ పసుపు వేస్తే తొందరగా వేగుద్ది. టమాటా కూడా వేస్తున్నాం,
ఇందాక
పుదీనా కూడా, కొంచెం ధనియాల పొడి,
ధనియాల పొడి,
కొంచెం మిరియాల పొడి,
గరం మసాలా,
గరం మసాలా కొంచెం, ఒక స్పూన్ అయితే కారం పన్నీర్ బిర్యానీ కోసం. సాల్ట్ అయితే రుచికి సరిపడినంత వేసుకోవటమేను, మనం తినేదాన్ని బట్టి సాల్ట్ అయినా కారం అయినా కొంచెం. నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను. ఇప్పుడు రైస్ వేసుకుందాం. 2 అవర్స్ నానబెట్టినాం biryani rice, basmati rice 2 hours నాని. మేమైతే ఈ గ్లాస్తో 3 గ్లాసుల రైస్ తీసుకున్నాము. వాటర్ అయితే 7 గ్లాసులు వాటర్ వేసాము. పన్నీర్ కూడా మేము వేయించుకోలేదు, పచ్చిదే వేస్తున్నాము. మేము ఇంట్లో తయారు చేసిన పన్నీర్ అనేది నిన్న తయారు చేసాము మేము ఈ పన్నీరు. మాకు పన్నీర్ వేస్తే ఇష్టం ఉండదని మేము వేపకుండా పచ్చిదే వేసేసాము ఇలాగా. ఇప్పుడైతే వాటర్ కూడా వేసేసుకున్నాము. ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకున్నాం. బాస్మతి రైస్ అయితేనే బాగుండిద్ది. కొంచెం కొత్తిమీర కూడా వేసాము. మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకుంటాం కొత్తిమీర.
లాస్ట్లో.
రైస్ అయితే ఉడుకుతుంది అలాగా. పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాము. కొంచెం కొత్తిమీర.
పైన ఇంకా కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. ఫస్ట్ నెయ్యిలోనే వేసాము, మళ్ళీ అయినా పైన నెయ్యి వేస్తున్నాం కొంచెం. యమ్మీ యమ్మీ బిర్యానీ రెడీ, పన్నీర్ బిర్యానీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి, పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. పన్నీర్ బిర్యానీ super yummy yummy. Okay friends, bye bye.